డెఫినెట్లీ హత్యకు సంబంధించి ఆనాడు కానీ ఈనాడు కానీ హత్య రాజకీయాలు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదు. భూపాల్పల్లి జరిగిలో జరిగిన ఘటన విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. విచారణ జరుపుతుంది. ఖచ్చితంగా నిందితులను పట్టుకు ఎవరుంటే వారిని అందరినీ కూడా, దాని ముందు ఎవరున్నా వెనకెవరున్నా తప్పకుండా వెలికి తీస్తుంది. నిందితులందరినీ కూడా శిక్ష శిక్ష పడే విధంగా తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఎన్నికలు వస్తే బీజేపీ వస్తాయంటారు.
ఇప్పుడు ఓ ప్రక్కన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు వస్తున్నాయి అంటున్నారు, ఇంకో ప్రక్కన బీజేపీ పార్టీ ఎన్నికలు వస్తున్నాయి అంటున్నారు. వారు ఊహా ప్రపంచంలో నడుస్తున్నది. ప్రభుత్వం ఏర్పడ్డది ఐదు సంవత్సరాలకు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును కాదు మేము మేము ప్రభుత్వాలను కూలదోస్తాం అనే ఆలోచనతో పోతా ఉన్నట్టు కనబడతా ఉంది. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా మా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు అందరు పటిష్టంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలి అని కోరుతా ఉన్నారు. వారు ఆ విధమైన ధైర్యం చేస్తారని అనుకుంటలేదు.
మీరు పటిష్టం అంటున్నారు ఆయన.
అంటే ఒకటి ఒకటి ఎన్ని ఇస్తామని చెప్పారు, కానీ మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది, ఒక అవినీతి అంశాన్ని కూడా బయటికి పెట్టలేకపోయింది, ఎవరిని అరెస్ట్ చేయకపోయారు. అందుకోసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటూ కూడా బీజేపీ విమర్శిస్తుంది మిమ్మల్ని.
పది సంవత్సరాల నుంచి జరుగుతున్న అవకాశాలు ఒక రోజులో తీస్తారా?
పదిహేను నెలలు అవుతుంది.
పదిహేను నెలలు కానివ్వండి, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. ఒక కమిషన్ ఏర్పాటు చేసి వ్యవస్థ పరంగా నడవాల్సింది. ఈరోజు సంపత్ మీద కోపం ఉంటే సంపత్తిని తీసుకొచ్చే కార్యక్రమం చేయదు వాళ్ళలాగా. ఎక్కడ జరిగింది, ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు వాళ్ళు చెప్తా ఉన్నట్టు అనుకున్నట్టు ఆ విధంగా ఉన్నాయని కమిషన్ నిష్పక్షపాతంగా, పార్టీలకు ప్రమేయం లేకుండా, ప్రభుత్వ పరంగా వారికి ప్రలోభం లేకుండా నిష్పక్షపాతంగా రిటైర్డ్ జడ్జిల ద్వారా ఈరోజు కమిషన్లు ఏర్పాటు చేసుకొని ముందుకు నడుస్తా ఉన్న వైనం స్పష్టంగా ప్రజలకు కనబడుతుంది. ఎవరు అనుకుంటలేరు.
సార్, అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యలు ఉంటాయన్నారు, అది ఎక్కడ దాకా వచ్చింది?
ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. మాకు నమ్మకం ఉంది సుప్రీంకోర్టులో, ఎందుకంటే దాంట్లో ఎవరి ప్రమేయం ఉండదు. సుప్రీంకోర్టులో నడుస్తూ ఉన్న ఉదాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటున్నాం. దాని తీర్పు వచ్చిన తర్వాత తప్పకుండా చూస్తాం.
ఒకటి ఒక.